హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు మామిడికాయలతో చేపల పులుసు అయితే తయారు చేసుకున్నాము. సో ఈ మామిడికాయలతో చేపల పులుసు అన్నది ఎలా తయారు చేసుకోవాలి, సో ఇది ఏ చేప, దీనికి ఏమేమి కావాలో అన్నీ కూడా మీకు అయితే పర్ఫెక్ట్గా అయితే చెప్పేస్తాను. ఈ వీడియోని అందరూ కూడా ఫుల్గా చూడండి, అలాగే ఒక లైక్ చేయండి, కంటిన్యూ అయిపోండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్. ఈరోజు అయితే మేము ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసాను. ఏంటంటే మనం మామిడికాయ చేపల పులుసు అయితే తయారు చేసుకుంటున్నాము. సో చూసారు కదా, మనం ఈ మామిడికాయ చేపల పులుసు కోసం అయితే మేమైతే చేపలన్నీ తెచ్చుకున్నాము. సో మేమైతే ఊరన్నది వెళ్ళాము సమ్మర్కి. ఊరు వెళ్తుంటే మాకైతే పచ్చటి పొలాల్లో చెరువులో అయితే మేమైతే చేపలన్నీ తెచ్చాము. చూసారు కదా, ఇదైతే మేము లైవ్గా కట్ చేయించుకొని అయితే వచ్చాము. సో ఈరోజు అయితే మనం మామిడికాయ చేపల పులుసు అయితే తయారు చేసుకుందాం. చూసారు కదా, ఈ చేప కూడా మంచి ఫ్రెష్గా అయితే ఉంది. సో దీంతో అయితే ఈరోజు మనం తయారు చేసుకుందాం రండి. దీనికి కావాల్సిన పదార్థాలు టమాటీలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంకా కొత్తిమీర. అలాగే మనమైతే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే ఒక చిన్న మామిడికాయని అయితే మొత్తం కట్ చేసుకొని పెట్టుకోవాలి. సో చూసారు కదా, చాలా కొద్దిగా కొద్దిగా ఐటమ్స్తో మనమైతే ఇలాంటి మామిడికాయ చేపల పులుసు అయితే తయారు చేసుకుందాం. మనమైతే ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా మనం అయితే గ్యాస్ అనేది ఆన్ చేసుకొని ఒక కడాయి అనేది పెట్టుకోవాలి. కడాయి ఎంత అంటే చేపలన్నిటికీ సరిపడేంత, అంటే చేపలు కలుపుతుంటుంటే మనకి స్పేస్ సరిపడేంత కడాయి పెట్టుకున్న తర్వాత ఒక 7 స్పూన్స్ నూనె వేయాలి. నూనె వేసిన తర్వాత మనం మెంతులు అయితే వేయాలి. మెంతులు కొద్దిగా ఫ్రై అయిపోగానే మనమైతే ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను అయితే ఫ్రై చేసుకున్న తర్వాత ఆ కొద్దిసేపట్లోనే మనం ఉల్లిపాయలు అన్నది చాలా చిన్నగా అయితే తరిగి పెట్టుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ అన్నది మేము ఒక ఉల్లిపాయ అన్నది వాడుతున్నాము. సో రెండు కూడా మనం అయితే ఇప్పుడు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్ది టేస్ట్ కోసం మనం అయితే కరివేపాకు అనేది ఇప్పుడు మనం వేస్తాము. సో కరివేపాకు వేస్తాం కాబట్టి ఒకసారి బాగా అయితే కలిపేసుకుందాము. ఈ విధంగా మనం కలిపేసుకున్న తర్వాత ఒక స్పూను పసుపు వేసుకుంటే మనకు సరిపోతుంది. పసుపు కొద్దిగా ఉంటే మనకు చాలు కాబట్టి మనమైతే ఇప్పుడు పసుపు వేసుకున్న వెంటనే కలిపేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎందుకంటే మనకైతే నీసు కదా చేపలు అన్నవి, నీసు వాసన ఏమీ రాకుండా చాలా బాగుంటుంది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేయడం వల్ల. సో దీంట్లోకి మనం ఇప్పుడు చిన్నగా తరిగి పెట్టుకున్న టమాటీలు, అలాగే కొద్దిగా కొత్తిమీర అన్నది వేసుకొని అయితే దీన్ని బాగా అయితే కలిపేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అన్నది దీన్ని అయితే మగ్గనిచ్చాక చూసారు కదా, టమాటీలు అన్నీ కూడా కొద్దిగా మగ్గిపోయాయి కాబట్టి మనం అయితే ఇప్పుడు ఒకసారి అయితే కలిపేసుకుందాము. చూసారు కదా, మనకైతే కొద్దిగా మగ్గిపోతానన్నది చాలు. సో అందరూ కూడా ఈ మామిడికాయ చేపల పులుసు అన్నది ఫుల్గా అయితే చూసి మీరు కూడా తయారు చేసుకోండి. ఇప్పుడైతే మనం చింతపండు నీళ్ళు అన్నది ఇంట్లోకి అయితే వేసుకోవాలి. సో చింతపండు అన్నది ఒక 10 మినిట్స్ ముందే మీరైతే నానబెట్టుకోవాలన్నమాట. అది నానిన చింతపండు అంతా కూడా నీళ్ళని అయితే మనం వేసుకోవాలి. ఆ రసం అంతా కూడా దీంట్లోకి అయితే కంప్లీట్గా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, నేను ఈ విధంగా చింతపండు రసం వేసుకున్న తర్వాత ఒకసారి అయితే దీన్ని బాగా కలిపేసాను. కలిపేసాక ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే ఇది చూసారు కదా ఎంత మంచిగా బాయిల్ అవుతుందో. దీంట్లోకి మీకు టేస్ట్కి సరిపడా అంత కారం అయితే వేసుకోండి. అలాగే మీరు రుచి కోసం ఒక స్పూను మెంతుల పొడి అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ రెండు వేస్తాం కాబట్టి బాగా కలిపేసుకోండి. చూసారు కదా, మీకు ఇది ఏ చేప చెప్తున్నాను, ఇదైతే మా శీలావతి చేప అన్నమాట. ఈ చేపనైతే మనం ఇప్పుడు ఈ సూప్లో బాయిల్ అవుతున్న సూప్లోకి అయితే మనం వేసేసుకుందాము. చేప ముక్కలు కూడా అయితే చాలా బాగున్నాయి. సో ఇలాంటి టేస్టీ టేస్టీ అయిన మామిడికాయ చేపల పులుసుని ఇంకెందుకు లేటు, అందరూ కూడా చేపలు అన్నది తెచ్చుకొని నేను చెప్పినట్టుగా అన్నది మీరైతే చేసేయండి. ఇప్పుడు చేప ముక్కలు వేయగానే ఆ రసం అన్నది కొద్దిగా చేప ముక్కలకైతే తగిలియండి. సో గట్టిగా అయితే కలపకండి. ఇప్పుడైతే మీరు ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకొని తీసాక చూసారు కదా, మనకైతే కొద్ది చిక్కగా అవుతుంది. అప్పుడు మనమైతే గల్లుప్పు అన్నది మొత్తం కూడా మీదైతే స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు అయితే మనం కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఈ మామిడికాయలు అన్నది మొత్తం కూడా వేసుకున్న తర్వాత కొద్ది టేస్ట్ కోసం మనం అయితే మీద మీదగా కొత్తిమీర అయితే వేసుకుందాం. ఇప్పుడు మనం వేస్తాం కాబట్టి మీరు కలపకుండా అలా ఉంచేసారు అనుకోండి, అది మగ్గు అయితే మనకైతే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఒక 10 మినిట్స్ అయితే మీరు అలా మూత పెట్టుకొని అయితే ఉంచండి. ఈ విధంగా మీరు మొత్తం కూర కలిపేసిన తర్వాత కడాయిని ఒకసారి ఇలా తిప్పండి ఫ్రెండ్స్, అంటే మామూలుగా షేక్ చేయండి, గంట పెట్టకుండా అన్నది మీరు అయితే షేక్ చేసిన తర్వాత ఇంకొద్ది ఫ్లేవర్ కోసం మనమైతే మళ్ళీ కొత్తిమీర అయితే వేసుకుందాము. ఈ విధంగా కొత్తిమీర అనేది వేయడం వల్ల మనకైతే మంచి వాసన వచ్చి చేపల కూర చాలా బాగుంటాయి అనమాట. సో ఈ మామిడికాయ చేపల పులుసుని అయితే అందరూ కూడా ట్రై చేశారు అనుకోండి, సో ఇంట్లో వాళ్ళు ఎవరికైనా వండి పెట్టచ్చు, పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు ఎవరైనా దీన్ని అయితే ఈజీగా అయితే తినగలుగుతారు. ఈ విధంగా మనం కొంతసేపు మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. సో మనకైతే దగ్గర పడిపోయింది కాబట్టి మన మామిడికాయ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. కాబట్టి మీరు ఇప్పుడు గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోండి. సో మనకి దగ్గర పడిపోతే అయితే అయిపోయినట్టు అనమాట. సో ఎటువంటి పెద్ద ప్రాసెస్ లేకుండా ఒక 10 మినిట్స్లోనే మనకు అయిపోయే రెసిపీ అయితే మీకు ఇప్పుడైతే చెప్పాను. సో ఇంకెందుకు లేటు, మనం ఇప్పుడు వేడివేడి అన్నంలో ఈ మామిడికాయ చేపల పులుసుని అయితే వేసుకొని అయితే టేస్ట్ చేద్దాము. మీకు ఇప్పుడు ఈ చేపల పులుసు అనేది ఎలాగుందో అన్నది మీకు అయితే చెప్తాను.
ఇప్పుడు చూసారు కదా, మనమైతే ఈ మామిడికాయ చేపల పులుసు అయితే టేస్ట్ చేసేస్తున్నాం. ఇది ఎలాగుందో నేనైతే ఇప్పుడు మీకు చెప్తాను. ఆ మామిడికాయ అన్నది చూసారు కదా, మనకైతే బాగా అయితే ఉడికింది. అలాగే ఈ చేప ముక్క కూడా చూసారు కదా, మంచిగా అయితే ఉడికింది, మంచిగా చాలా సాఫ్ట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదైతే నిజంగా అయితే నాకైతే నోరు ఊరిపోతుంది. ఇప్పుడైతే దీన్ని నేనైతే ఎలాగుందో అయితే నేను ఇప్పుడు టేస్ట్ చేసి అయితే మీకు చెప్తాను. సో చూసారు కదా, నేనైతే ముందు బాగా చిక్కగా అయితే కలిపేసుకుంటున్నాను. సో ఈ చేప కూర ఎక్కువ ముళ్ళులాగా అయితే లేవు. చూసారు కదా ఎంత బాగుంది ఈ చేప. ఇప్పుడు నేనైతే టేస్ట్ చేస్తాను. చాలా బాగుంది, సూపర్ ఫ్రెండ్స్. ఇదైతే ఆహా, ఈ మామిడికాయ చేపల పులుసు అయితే చాలా బాగుంది. పుల్ల పుల్లగా కారం కారంగా అయితే ఉంది. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. అందరూ కూడా మీరైతే ఈ మామిడికాయ చేపల పులుసుని అయితే తయారు చేసుకోవడం అయితే మర్చిపోకండి. మా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లోనో కుకింగ్ థీమ్లో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye bye.